ముఖ్యమంత్రి chandrababu స్వగ్రామం నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సంబరాల్లో ముఖ్యమంత్రి chandrababuతో పాటుగా ఆయన సతీమణి నారా భువనేశ్వరి, అదేవిధంగా మంత్రి లోకేష్, నారా బ్రాహ్మణి, దేవాంశ్, బాలకృష్ణ సతీమణి వసుంధరతో పాటుగా ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలను భువనేశ్వరి, బ్రాహ్మణి పరిశీలించారు. సంబరాల్లో భాగంగా ఏర్పాటు చేసినటువంటి వివిధ క్రీడా పోటీల్లో దేవాంశ్ పాల్గొన్నాడు. ఆయా పోటీలను ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు తిలకించారు. అంతకుముందు ప్రజల నుంచి వచ్చినటువంటి వినతి పత్రాలను ముఖ్యమంత్రి chandrababu స్వీకరించారు. స్థానిక ప్రజల సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి. ఇక నారావారిపల్లెలో పిల్లల ఆటల పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి నారా బ్రాహ్మణి, నారా దేవాంశ్ హాజరయ్యారు. చిన్నారులతో కలిసి పండుగ ఉత్సాహాన్ని పంచుకున్నారు. పోటీలకు విచ్చేసినటువంటి పిల్లలను నారా బ్రాహ్మణి ఆప్యాయంగా పలకరించారు. అనంతరం ఆటల పోటీలను నారా బ్రాహ్మణి పులివర్తి సుధారెడ్డితో కలిసి తిలకించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా నారా నందమూరి కుటుంబాలు నారావారిపల్లెలో పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ ఏడాదికి అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. పిల్లల ఆటల పోటీలు, సామాజిక సేవా కార్యక్రమాలతో సంక్రాంతి సంబరాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ముఖ్యమంత్రి chandrababu స్వగ్రామం నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రితో పాటుగా ఆయన సతీమణి నారా భువనేశ్వరితో పాటు మంత్రి లోకేష్, నారా బ్రాహ్మణి, దేవాంశ్, బాలకృష్ణ సతీమణి వసుంధరతో పాటు ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలను భువనేశ్వరి, బ్రాహ్మణి పరిశీలించారు. సంబరాల్లో భాగంగా ఏర్పాటు చేసినటువంటి వివిధ క్రీడా పోటీల్లో దేవాంశ్ పాల్గొన్నాడు. ఆయా పోటీలను ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు తిలకించారు. అంతకుముందు ప్రజల నుంచి వచ్చినటువంటి వినతి పత్రాలను ముఖ్యమంత్రి chandrababu స్వయంగా స్వీకరించారు. స్థానిక ప్రజల సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు. రమణ కుమార్, చెప్పండి, అక్కడ పూర్తి స్థాయిలో పండగ వాతావరణం అయితే కనబడుతుంది. సో తాజాగా ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి? రమణ, అక్కడ పండగ వాతావరణం అయితే కనబడుతుంది. ముఖ్యమంత్రితో పాటుగా నారా నందమూరి ఇద్దరు ఫ్యామిలీస్ కూడా అక్కడ చేరుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఒకవైపు కోలాటాలు, మరోవైపు ముగ్గుల పోటీలతో మాత్రం సాంప్రదాయ సంక్రాంతి మాత్రం ఉట్టిపడేలా కనిపిస్తుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
ముఖ్యమంత్రి chandrababu స్వగ్రామం నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంలో ముఖ్యమంత్రి చంద్ర దేవాంశ్ బాలకృష్ణ సతీమణి వసుంధరతో పాటుగా ఏర్పాటు చేసినటువంటి వివిధ క్రీడా పోటీల్లో దేవాంశ్ పాల్గొన్నాడు. ఆయా పోటీలను ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు తిలకించారు. అంతకుముందు ప్రజల నుంచి వచ్చినటువంటి వినతి పత్రాలను ముఖ్యమంత్రి chandrababu స్వీకరించారు. స్థానిక ప్రజల సమస్య నారా దేవాంశ్ హాజరయ్యారు. చిన్నారులతో కలిసి పండుగ ఉత్సాహాన్ని పంచుకున్నారు. పోటీలకు విచ్చేసినటువంటి పిల్లలను నారా బ్రాహ్మణి ఆప్యాయంగా పలకరించారు. అనంతరం ఆటల పోటీలను నారా బ్రాహ్మణి పులివర్తి సుధారెడ్డితో కలిసి తిలకించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా నారా నందమూరి కుటుంబాలు నారావారిపల్లెలో పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ ఏడాది అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. పిల్లలు ఆటల పాటలతో పాటుగా సామాజిక సేవా కార్యక్రమాలతో సంక్రాంతి సంబరాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. ముఖ్యమంత్రి chandrababuతో పాటుగా నారా నందమూరి కుటుంబాలు మాత్రం ప్రతి ఏడాది నారావారిపల్లెకి చేరుకుని అక్కడ సంక్రాంతి సంబరాలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి కూడా అలాంటిదే పండగ వాతావరణం మొత్తం కూడా నారావారిపల్లెలో కనిపిస్తుంది. తాజా పరిస్థితిపై మా ప్రతినిధి రమణ కుమార్ మరింత సమాచారం అందిస్తారు. రమణ, చెప్పండి, అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? పూర్తి స్థాయిలో మాత్రం పండగ కోలాహలం కనబడుతుంది. ఒకవైపు ప్రజావినితులు, మరోవైపు పండుగను జరుపుకుంటున్నటువంటి వైనం. పూర్తి అప్డేట్స్ ఏంటి?
అయితే ఏదైతే ముఖ్యమంత్రి chandrababu Naidu నారావారిపల్లిలో సంక్రాంతి పండుగకు హాజరైన పరిస్థితి అయితే ఉంది. కుటుంబ సమేతంగా కూడా ఆయన నిన్న సాయంకాలమే నారావారిపల్లెకు చేరుకున్నారు. ఏదైతే నారా కుటుంబం అలాగే నందమూరి కుటుంబాలు ఇరువురు కూడా నిన్న సాయంకాలమే నారావారిపల్లెలో పండగ వాతావరణం అయితే నెలకొనిందని చెప్పాలి. సంక్రాంతి, భోగి ఏదైతే ఆ సందర్భంగా కూడా కుటుంబ సభ్యులను కూడా చేరుకున్న నేపథ్యంలో నారావారిపల్లె మొత్తం కూడా పసుపుమయంగా కూడా మారిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా chandrababu నాయుడు కుటుంబ సభ్యులు ఫ్లెక్సీలతో కూడా నారావారిపల్లె ఆ పసుపు మయంగా కూడా మారిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు సంక్రాంతి ముందుగానే పండుగ చేసుకునే విధంగా ఏదైతే టీటీడీ కళ్యాణ మండపం పక్కనే ఉన్న గ్రౌండ్ లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆట పోటీలు కావచ్చు, వీటన్నిటిని కూడా నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే మహిళలకు ప్రత్యేకంగా ముగ్గుల పోటీలను కూడా నిర్వహించి వారికి మొదటి 2, 3 బహుమతులను కూడా ప్రదానం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి నారావారి కుటుంబ సభ్యులంతా కూడా ఈ పిల్లలకు జరిగిన ఆటల పోటీలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వీక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అందులో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేసే విధంగా ఇక్కడ అలాగే నారా కుటుంబం కూడా పోటీలను తిలకిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే లోకేష్ కొడుకు ఆ దేవాంశు పోటీల్లో పాల్గొని ఆ పిల్లల కూడా ఎంజాయ్ చేస్తూ ఆ ఆటల పోటీల్లో పాల్గొంటున్న పరిస్థితి ఉంది. పిల్లలతో పాటు దేవాంశు కూడా కొన్ని పోటీల్లో పాల్గొని ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి మనవడు, అలాగే ఏదైతే IT శాఖ మంత్రి అయిన దేవాంశు, అలాగే మిగిలిన పిల్లలు వారి ఇంటిలో కుటుంబ పిల్లలు కూడా పాల్గొని అందరినీ ఆశ్చర్యానికి అయితే గురి చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ జరుగుతున్న ఆటల పోటీలను ముఖ్యమంత్రి chandrababu నాయుడు, నారా భువనేశ్వరి, naralokesh, బ్రాహ్మణి వీరంతా కూడా కుటుంబ సభ్యులతో కూడా కలిసి ఇక్కడ తిలకిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వారందరికీ కూడా బహుమతి ప్రదానం చేసే పరిస్థితులు కనబడుతున్నాయి. మరోపక్క ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన వాటిని విధంగా అయితే.